హాయ్ అండి, KavithaNaturalVlogs అండి. ఇవాళ నేను కాకరకాయ చిప్స్ చేస్తున్నానండి. చాలా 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 ఈజీగా చేసుకోవచ్చు నేను చేసే పద్ధతిలోనూ. ఇలా ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి నేను. కాకరకాయలు తీసుకుని ఇట్లా రౌండ్లుగా కట్ చేసుకున్నాను, చిన్న చిన్నగా అన్ని రౌండ్లుగా కట్ చేసుకుని దాంట్లో సీడ్స్ తీసేసానండి. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే తీసేయచ్చు. నాకైతే వద్దన్నాడు మా అబ్బాయి, అందుకనేసి తీసేసాను. తర్వాత అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసాను, జీలకర్ర పొడి వేసాను. ఒక నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ తీసుకుని జ్యూస్ పిండుకున్నానండి. జ్యూస్ పిండుకొని అంతా కలిపి పెట్టేసుకున్నాను. ముక్కలకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయ షుగర్ పేషెంట్లకు మంచిది కదండి, అందుకనేసి అత్తయ్యకి మామయ్య కానీ అమ్మకు నాన్నకు కానీ చాలా బాగుంటుందనేసి నేను చేశాను. ఇది చాలా బాగా వచ్చిందండి. ఇలా ముక్కలకు మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒక్కొక్కటిగా బాగా కలుపుకోవాలండి. నిదానంగా విరిగిపోకుండా మంచిగా కలిపి పెట్టేసుకోవాలి. కలిపి పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఎందుకంటే బాగా ముక్క అబ్జర్వ్ కారము, ఉప్పు, నిమ్మరసం అంతా బాగా అబ్జర్వ్ చేసుకోవాలి కదా, లాక్కోవాలి. అందుకనేసి అలా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి పెట్టేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ ఒక 3 స్పూన్లు వేసానండి. బియ్యపిండి ఒక 3 స్పూన్లు, బియ్యపిండి కొంచెం ఎక్కువ వేసాను, ఒక 4 స్పూన్లు వేసాను. శనగపిండి ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు వేసాను. శనగపిండి తక్కువ, బియ్యపిండి ఎక్కువ, కార్న్ఫ్లోర్ తక్కువ వేసుకోండి ఇటు క్వాంటిటీలో. ఇలా వేసి కాకరకాయ చిప్స్ ఏదైతే ఉందో దాంట్లోకేసి తడి ఉన్నంత వరకు బాగా ఇలా మెత్తగా కలుపుకోవాలి. వాటర్ వేయకూడదు అప్పుడేనో. తడి కొంచెం అంత మొత్తం ముక్కకు పట్టి, అంటే అప్పుడే అలా అంత పట్టుకోదు కానీ కొంచెం పొడి పొడిగా ఉంటుంది. అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ అండి ప్రాసెస్, చాలా బాగా వచ్చాయండి. ఎందుకంటే మనకి కలుపుకున్నాక అంతేనండి, ఇంకా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. ఇలాగ మొత్తం ముక్కలకంతా కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. కలుపుకొని మొత్తం ఇలా వేసి పెట్టుకున్నాక ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. అప్పుడే వేడి అవుతూ ఉంటుంది సైడు. ఇది నాని మొత్తం అంతా మనం కలుపుకునేసరికి ఆయిల్ వేడైపోతుంది. అందుకనేసి నేను అలా చేశాను. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ రెండుగా వేస్తే అతుక్కుండిపోతాయి, ఎక్కువసేపు వేగిపోతాయి ఆయిల్లోనూ. అందుకనేసి ఒక్కొక్కటిగా వేస్తే మంచిగా చిప్స్ లాగా క్రంచీ క్రంచీగా వస్తాయి. అందుకనేసి నేను ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే చాలా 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 రోజులు నిలువ ఉంటాయి. ఎందుకంటే వేగిపోతాయి కదా బాగా, ముక్క బాగా వేగుతుంది ఆయిల్లోను.
అందుకనేసి ఇలా అప్పుడే వేసిన వెంటనే తీయకూడదు, తిరగదిప్పకూడదు. కొంచెం సేపు గరిటతో అలా తిప్పుతూ తిరగదిప్పుకోవాలి. టర్న్ చేసుకుని అటు ఇటు కొంచెం బాగా వేగాలి. వేగిందని మనకి ఎలా తెలుస్తుందంటే ఆ నురగంతా ఇద్ద ఇలాగా ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత అప్పుడు మనం జాలి గంటలోకి తీసుకొని వేసేసుకోవచ్చు. చాలా చిన్న పిల్లలు కూడా తినేస్తున్నారండి. మా పిల్లలు కానీ, మా పక్కటి పిల్లలు కానీ, చిన్న పిల్లలు కూడా తింటున్నారు. చాలా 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 టేస్టీగా ఉన్నాయనేసి చేదనేది లేదండి, చాలా బాగున్నాయి. ఇలా నేను సెకండ్ టైం కూడా వేసాను. ఒక్కొక్కటిగా అతుక్కోకుండా ఇలా వేసానంటే కొంచెం వేగిన తర్వాత విడివిడిగా అయిపోతున్నాయి. కానీ దానిలంత రాలేదు. అది ఒక్కొక్కటిగా వేసాం కాబట్టి చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇలా అతుక్కున్నగా వేస్తే కొద్దిసేపటికి మెత్తగా అయిపోతున్నాయి. అలా వేస్తే ఎలా వస్తాయి అని వేసాను.
ఇదండి, కరకరలాడుతున్నాయండి. చూడండి ఎలా కరకరలాడుతున్నాయి, సౌండ్ కూడా వస్తుందండి. ఇదండి నా వీడియో. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.